ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం కిసరా గ్రామంలోని కంచెల కాలనీ నందుగల మంచినీళ్ల పైప్లైన్ తుప్పుపట్టి గ్రామానికి నీటి సరఫరా ఇబ్బందులు తలెత్తడంతో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మరమ్మతులు చేయించి మంచినీరు వచ్చేలా చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో కుక్కల శ్రీనివాసరావు, వరదబోయిన రోశయ్య, ఏర్పుల వెంకట్రావు, గాలిపాటి ప్రసాద్, దర్శి తిరుపతిరావు పాల్గొని పైప్లైన్ మరమ్మతులు చేయించారు.
నమస్తే సర్పంచ్ గారు.
సర్పంచ్ గారికి నిధులు వచ్చినాయండి.
కాదు, కొంచెం వెనక నుంచి తీపోయావా తమ్ముడు?
సంతోషంగా సర్పంచ్ నిధి మీద ఉంది. వాడు ఎవరు అనుకున్నావు?
పొద్దున్నుంచి కష్టపడి పనిచేసి పాపం.
పనిలో.